Hi friends, welcome to shaaranyaavlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు మనము ఒక ప్లేస్కి వెళ్దాము అండ్ అక్కడ మీకు ప్రతి డీటెయిల్స్ అన్నవి నేను చెప్తాను. ఎక్కడికి అని చూస్తున్నారా? మన తెలంగాణలోని Yadagirigutta లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. ఇలా దేవస్థానాలకి వెళ్ళడం మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నన్ను అడిగితే వీలులు దొరికినప్పుడల్లా ఇలాంటి పుణ్యక్షేత్రాలని దర్శించుకోవడం చాలా మంచిది అని చెప్తాను. ఇక్కడ మనకి సత్యనారాయణ స్వామి వ్రతము సామూహికంగా కూడా చెప్తారండి. టైమింగ్స్ వచ్చేసి morning 7:30, 10 o'clock, afternoon 12 o'clock and evening 4 o'clock అండి. ప్రజెంట్ అయితే టికెట్ 800 ఉంది అండ్ సామాన్లన్నీ కూడా వాళ్ళే ఇవ్వడం జరుగుతుంది. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం మనకి గుట్ట కింద స్నానాల కట్ట పక్కన మన బస్ స్టాప్ ఉంటుంది కదండి. బస్ స్టాప్ నుంచి కొంచెం ముందుకెళ్తే సపరేట్ మండపం ఉంటుందండి. సో అక్కడ మనకి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు. అండ్ ఇది కాకుండా మనకి బస్ స్టాప్ దగ్గర కూడా పాతగట్టు సత్యనారాయణ స్వామి అనే టెంపుల్ ఉంటుంది. అక్కడ కూడా వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తారండి. పూజకి సంబంధించి పూజ సామాగ్రి అంతా కూడా దేవస్థానం వాళ్ళే మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాళ్ళ సామాన్తో పాటు మనం కూడా మన ఇంటి దగ్గర నుంచి మామిడాకులు కానీ పువ్వులు, పండ్లు, మహానైవేద్యం కూడా మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొని రావచ్చు. అక్కడ పంతులు గారు అనుమతిస్తారు. సో మనం స్వయంగా చేసిన ప్రసాదాన్ని కూడా అక్కడ మనం నివేదించుకోవచ్చు స్వామివారికి. టికెట్స్ వచ్చేసి హాఫ్ అన్ అవర్ ముందు నుంచి వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. అండ్ మనం వెళ్ళిన తర్వాత మనకు మండపం ఇస్తారు. ఆ మండపాన్ని తడిబట్టతోటి శుభ్రం చేసి మన బొట్టు అలంకరించుకోవాలి అండి. కింద వ్రతం చేసుకున్న తర్వాత మనకి ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయండి గుట్ట మీదకి తీసుకెళ్ళడానికి. సో ఆ బస్సులో మనం పైకి వెళ్ళేసి డైరెక్ట్గా స్వామివారిని మనం దర్శించుకోవచ్చు క్యూ పద్ధతి పాటించి. పైన స్వామివారి దర్శనం తర్వాత రైట్ సైడ్ మనం కిందికి వస్తుంటే పార్వతీ పరమేశ్వరుల ఆలయం ఉంటుందండి. ఇక్కడ కూడా దర్శించుకోవాలి. అండ్ అదే మార్గంలో మనం మెట్లు దిగి కిందికి వస్తూ ఉంటే మనకి హనుమంతుల వారి విగ్రహం కూడా ఉంటుందండి. అక్కడ హనుమంతుల వారి టెంపుల్లో కూడా మనం దర్శనం చేసుకోవాలి. సో ఇవంటి Yadagiriguttalo మనం చూడదగిన విశేషాలు. మన వీడియోస్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇలా చాలా చాలా విశేషాలు విషయాలు కూడా నేను మీతో అప్డేట్ చేస్తూ ఉంటాను. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.